తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి ఇక మిగిలింది 2 రోజులే. దీంతో అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నాయి పార్టీలు. ప్రత్యర్థులపై పైచేయి సాధించడానికి విమర్శలతో విరుచుకుపడుతున్నారు అభ్యర్థులు. రేపు సాయంత్రం వరకు విమర్శలు, ప్రతి విమర్శలు, పంచ్లు, కౌంటర్స్ తో తెలుగు రాష్ట్రాలు మార్మోగే అవకాశం ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల గడువు సమీపించడంతో అభ్యర్థులు వేగం పెంచారు. శనివారం సాయంత్రం 5 గంటలకు ప్రచార పర్వానికి తెరపడుతుంది. దీంతో నువ్వా నేనా అన్నట్లుగా క్యాంపెయిన్ చేస్తున్నారు. Andrapradesh లో అసెంబ్లీతో పాటు లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నాయి. అధికార వైసీపీ, విపక్ష ఎన్డీఏ కూటమి మధ్య ప్రధానంగా పోటీ ఉంది. ఇరుపక్షాలు గెలుపే లక్ష్యంగా హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. విమర్శలు, ఆరోపణలతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నాయి. ఓవైపు ఎన్నికల మేనిఫెస్టోల్లో తాము పెట్టిన అంశాలను వివరిస్తున్నాయి. గతంలో ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చామో చెబుతున్నాయి. మరోవైపు ప్రత్యర్థుల లోపాలను ఎత్తి చూపిస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు నేతలు. telangana లో ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో త్రిముఖ పోటీ నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ రెట్టించిన ఉత్సాహంతో ప్రచారం చేస్తోంది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు హస్తం నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడ్డ బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో పుంజుకునే ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు బీజేపీ కూడా telangana లో మరింత బలం పుంజుకోవాలని పట్టుదలగా ఉంది. డబుల్ డిజిట్ సీట్లు టార్గెట్గా పెట్టుకుంది కమలం పార్టీ. అగ్రనేతలంతా అభ్యర్థుల తరఫున ప్రచారాలు చేస్తున్నారు. మొత్తానికి మిగిలింది రెండంటే రెండే రోజులు కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు నేతలు. రోడ్ షో, కార్నర్ మీటింగ్లతో పాటు ఇంటింటి ప్రచారాలు ఊపందుకున్నాయి.